Bigg Boss season తొమ్మిది చాలా ఆసక్తికరంగా జరుగుతుంది. షో మొదలై నేటితో ఆరు రోజులు పూర్తయింది. ఈ ఆరు రోజుల్లో ఒక్కొక్కరిగా ఒక్కొక్క క్యారెక్టర్ బయటపడుతుంది. మొత్తానికి ఈరోజు కింగ్ నాగార్జున is back. అయితే అందులోనూ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే ఉత్కంఠ అందరిలో నెలకొంది. షో మొదలై రెండు రోజులకే సంజన ఎక్కువ రోజులు ఉండదు, త్వరగా ఎలిమినేట్ అయిపోతుంది అని అందరూ భావించారు. ఆశ్చర్యకరంగా సంజన కెప్టెన్ అయిపోయింది. సృష్టి వర్మ గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా జానీ మాస్టర్ అసిస్టెంట్గా ఈవిడి బాగా పాపులరే. అసిస్టెంట్గా పాపులర్ అవ్వడానికి కూడా ఒక కారణం ఉంది. జానీ మాస్టర్ పైన కొన్ని ఆరోపణలు చేయటం, వాటిలో నిజ నిజాలు ఇంకా తేలాల్సి ఉన్నాయి. సృష్టి వర్మ బిగ్ బాస్ తొమ్మిదికి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే మొదటి వారంలోనే ఎలిమినేట్ అయిపోయింది సృష్టి వర్మ. గేమ్లో తన ఆట తీరు పెద్దగా ఉండకపోవడం, అలానే పెద్దగా తన నుంచి ఎంటర్టైన్మెంట్ లేకపోవడం, అలానే చాలామందికి దూరంగా ఉండటం వలన సృష్టి వర్మ ఈ వారం ఎలిమినేట్ అవుతున్నారు. స్రవంతి సీరియల్ ఫేమ్ భరణి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. టీవీలో చాలామంది సీరియల్ను చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. వాళ్ళందరికీ భరణి పరిచయం. అయితే ఈ బిగ్ బాస్ షో టెనెంట్స్ మరియు ఓనర్స్కి మధ్య జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఒక్కొక్కరిగా టెనెంట్స్ కూడా ఓనర్స్గా ప్రమోట్ అవుతున్నారు. ఈ వారం టెనెంట్స్ నుంచి ఓనర్స్కు భరణి ప్రమోట్ అయ్యారు. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ ప్రతి అప్డేట్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను.